డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఈరోజు ప్రత్యేకంగా భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయం పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి వచ్చి అమ్మవారి యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుని ఆ కార్యక్రమంలో పాల్గొనిన తర్వాత రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం జరిగేటువంటి పునర్నిర్మాణ కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షించడానికి మరి పెద్దలు పురపాలక శాఖ అమాత్యులు నారాయణ గారితో కలిసి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. దీని శంకుస్థాపన మనందరికీ తెలుసు. ఆరు మాసాల క్రితం శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి హస్తాలతో దాన్ని శంకుస్థాపన చేయించాం. ఆ రోజు అన్ని కార్యక్రమాలు ఎంత వర్షము తుఫాను ఉన్నా కార్యక్రమాలు సజావుగా సాగాయి. అంతే విధానంలో పద్ధతిగా ఆలయం నిర్మాణ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. చాలా ఆలస్యం అవుతుంది అనుకున్నాం. ఇప్పటికే దాదాపు ఫౌండేషన్ స్థాయికి మొత్తం వేణుగోపాల స్వామి ఆలయంతో పాటు నరసింహస్వామి ఆలయం కూడా ఫౌండేషన్ల వరకు పూర్తయ్యాయి. ఇంకా పైన ఉన్నటువంటి వీటన్నిటికి కూడా ఇంకా మనం వాళ్ళు దానికి సంబంధించినటువంటి ఇది పూర్తిగా గ్రానైట్ కట్టడంతో చేస్తున్నాం కాబట్టి ఆ గ్రానైట్ని కూడా సరఫరా చేసుకుంటున్నారు. త్వరలో పద్దెనిమిది మాసాల్లో ఈ ఆలయం పూర్తి చేసి కుంభాభిషేకానికి వెళ్ళాలని కూడా మేము నిర్ణయించుకున్నాం. దాని ప్రకారం కార్యక్రమాలు పూర్తి స్థాయిలో చేయడం జరుగుతుంది. గతంలో ఒకవైపే దీనికి రోడ్డు ఉండేది, కానీ ఇప్పుడు నాలుగు వైపులా మాడవీధులు రావాలని ఉన్నటువంటి రెండు వైపులతో పాటు మిగతా రెండు వైపులా కూడా ముప్పై అడుగుల రోడ్డుని ఖచ్చితంగా ఉండాలనే విధంగా మేము నిర్దేశించుకొని రోడ్ల నిర్మాణంతో ఆలయాన్ని వాళ్ళు నిర్మిస్తున్నాం. ఇది నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉంది. పొంగూరు నారాయణ గారు స్థానిక శాసనసభ్యులు, మంత్రి గారు కూడా కాబట్టి వారు స్వయంగా దీని ప పనులన్నింటినీ చూద్దామనే ఉద్దేశంతో ఆహ్వానించగానే వారు రావడం, ఈ కార్యక్రమాలన్నీ చూశారు. వారు కూడా చూసినటువంటి కార్యక్రమాల గురించి నారాయణ గారిని వివరించాల్సిందిగా.